హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కవిత అంతఃసంఘర్షణ. ఒక్కోసారి నిశ్శబ్ద వాతావరణంలో మనం ఒక్కరిగా మిగిలి ఉన్నప్పుడు ఆలోచనల స్రవంతి ఎలా ఉంటుందంటే ఈ కవితలో రాయడానికి ప్రయత్నించాను. అందరికీ ఇలాంటి ఒక సందర్భం తమ అనుభవంలోకి వచ్చి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ని షేర్ చేయండి. ఇప్పుడు కవిత వినండి. అంతఃసంఘర్షణ. కొన్నిసార్లు ఏకాంత మనసులో శిథిలాల శ్మశాన నిశ్శబ్దత, అంతర్లీన ఆలోచనల ప్రవాహం, గంభీర ఏకాంత ఆలోచనావలోకనాల వరవడి, అంతర్గత భావనాల మహాసాగర హోరు, శూన్యంలో హోరెత్తించే ఆలోచన శబ్దాల అలజడి, కొంతసేపు భావుక సుడిగుండాల భీభత్స హోరుల రభస, మళ్ళీ హఠాత్తుగా ప్రశాంత తీర ప్రాంత ఇసుకగూళ్ళ నిశ్చింత, మనసులోకి ఆలోచనల అంతర్వాహిత చలనాలు, విద్యుత్ ఉద్దీపనావేశాలు, అంతర్లీన ఆనంద నిశ్చిత శ్వాసలు, మనస్సు లోపలి మనిషిలోకి ప్రయాణాలు, శాంతి సదృశ్యావలోకనాలు, ప్రశ్నలే తల ఎత్తని దృశ్య కవనాల వర్ణనలు, నిశ్శేష భావనా దృశ్య ఆత్మీయతలు, ప్రశ్నల పోరాటాలు, భావనాల తిరుగుబాట్లు, పతాక స్థాయి హోరు తిరిగి మనసు గర్భంలోకి అంతర్లీనమవుతూ బద్దలవబోయే అగ్నికీలాలు, కాలప్రవాహంలో కరడు కట్టుకుపోయే ఘడియలే కానీ పెనవేసుకునే ఆత్మీయత స్పర్శల ఆ భావనలెన్ని.